Welcome back. TDP Mahanadu Andhra university అధికారుల మెడకు చుట్టుకోబోతోందా? అనుమతులు లేకుండానే అధికార పార్టీ భారీ సదస్సుకు సిద్ధమవుతోందా? ధార్మిక కార్యక్రమాలకు యూనివర్సిటీ గ్రౌండ్ను నిరాకరించిన అధికారులు పార్టీ పండగకు పర్మిషన్ ఇవ్వటాన్ని ఎలా సమర్థించుకోబోతున్నారు? ప్రతిపక్షాల విమర్శలు, అధికార పార్టీ సమర్థనల మధ్య ఏయూ అధికారులు ఇరకాటంలో పడ్డారా?
రాష్ట్ర విభజన తరువాత ఉత్తరాంధ్రలో తొలిసారి జరగబోతోంది మహానాడు. పార్టీ అధ్యక్షుడిగా కళా వెంకట్రావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పసుపు పండగ ఇది. ఇక పార్టీ జాతీయ అధ్యక్షుడికి బాగా అచ్చొచ్చిన సెంటిమెంట్ కి తోడు ప్రజలకు ఇబ్బంది లేకుండా అందరికీ అనువుగా ఉంటుందన్న కారణంతో అధికార పక్షం ఎన్నో రకాలుగా ఆలోచించి మహానాడుకు ఆంధ్రా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్ ని ఎంపిక చేసింది. అయితే ఇప్పుడు ఈ నిర్ణయమే ఏయూ అధికారులకు సంకటంగా మారిందంటున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలతో కూడిన బృందం విశాఖలో మహానాడు నిర్వహణకు పలు స్థలాల్ని పరిశీలించింది. బీచ్ రోడ్డులోని APIIC convention grounds, dairy farm land, steel plant ప్రాంతాలతో పాటు ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్ ని పరిశీలించారు. అందరికీ అనువుగా, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్ మహానాడుకు సరైన వేదిక అవుతుందని మంత్రుల బృందం అధినాయకత్వానికి సూచించింది. అధిష్టానం కూడా ఆంధ్రా యూనివర్సిటీ గ్రౌండ్స్ కే మొగ్గు చూపడంతో మహానాడుకు వేదికగా ఖరారు చేస్తూ ప్రకటన కూడా చేశారు. అయితే అసలు సమస్య ఇక్కడే మొదలైంది. విద్యాలయాలకు సంబంధించిన స్థలాల్లో మత, రాజకీయపరమైన సమావేశాలకు, సభలకు అనుమతి ఇవ్వకూడదన్న నిబంధన ఉంది. కానీ వాటిని పట్టించుకోకుండా మహానాడు వేదికకు ఏయూ గ్రౌండ్స్ ఎలా ఇస్తారని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. ముఖ్యమంత్రి తనయుడు మంత్రి నారా లోకేష్ విశాఖ పర్యటనకు వచ్చినప్పుడు మంత్రులతో కలిసి సభాస్థలిని పరిశీలించారు. మహానాడుకు తరలివచ్చే తమ్ముళ్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని నాయకులకు సూచించారు. దీంతో అధికార పార్టీకి అధికారులు కొమ్ము కాస్తున్నారంటూ ప్రతిపక్షంతో పాటు విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. మరోవైపు ఏయూ గ్రౌండ్స్ లో మహానాడు నిర్వహణపై ఇంతవరకు తమనెవరూ సంప్రదించలేదని యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చెబుతున్నారు. అదే నిజమైతే లోకేష్ గ్రౌండ్ ని పరిశీలించేందుకు వచ్చినప్పుడు దగ్గరుండి చూపించిన వర్సిటీ అధికారులకు గైడ్ లైన్స్ తెలియవా, లేకపోతే అధికార పక్షమే కాబట్టి ఏం జరిగినా వాళ్లు చూసుకుంటారలే అనుకుంటున్నారేమోనన్న చర్చ జరుగుతోంది.
ఇదిలా ఉంటే చంద్రబాబు పార్టీ జాతీయ అధ్యక్షుడిగా, కళా వెంకట్రావు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండడంతో ఉత్తరాంధ్రలో నిర్వహించ తలపెట్టిన మహానాడును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అందుకే మే 27, 28, 29 తేదీల్లో పసుపు జెండా పండుగ నిర్వహణ విషయంలో ఎక్కడా రాజీ పడకుండా ఎప్పటికప్పుడు ఏర్పాట్లను, నిర్వహణని పర్యవేక్షించేలా సమావేశాలు పెట్టుకుని కమిటీల్ని నియమించారు. అయితే ఏయూ గ్రౌండ్స్ ని వేదికగా చేసుకోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్న తరుణంలో రాజ్యాంగాన్నే బోలెడన్ని సార్లు మార్చుకున్నప్పుడు యూనివర్సిటీ గ్రౌండ్స్ లో సభపై రాద్ధాంతం అర్థం లేని పనంటూ మంత్రి అయ్యన్న కొట్టిపడేస్తున్నారు. ఆయనకు వంతపాడుతూ ఇతర మంత్రులు కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఏయూ గ్రౌండ్సే సరైన వేదికంటూ పార్టీ నిర్ణయాన్ని సమర్థిస్తున్నారు. ఎవరి వాదన ఎలా ఉన్నా మహానాడు వేదికపై యూనివర్సిటీలో బయట విస్తృత చర్చ నడుస్తోంది. గతంలో ఓ ధార్మిక కార్యక్రమానికి అనుమతులకు నిరాకరించిన యూనివర్సిటీ అధికారులు మహానాడుకు గ్రౌండ్ ఎలా ఇస్తారంటూ ప్రతిపక్ష పార్టీలు, విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. వర్సిటీ అధికారుల్లోనూ దీనిపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. మరోవైపు యూనివర్సిటీ విద్యార్థి సంఘాలు న్యాయస్థానాన్ని ఆశ్రయించే ఆలోచనలో ఉండడంతో ఈ వ్యవహారం ఎటొచ్చి ఎవరి మెడకు చుట్టుకుంటుందో అని అధికారులు తలలు పట్టుకుంటున్నారట.